సార్, జిల్లా కుమరంభీం ఆసిఫాబాద్, మండల్ రెబ్బెన, గ్రామం జక్కులపల్లి. నేను ఇండిపెండెంట్గా జక్కులపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్గా పేర పుష్పలత అని మేము ఎలక్షన్ పెట్టడం జరిగింది. ఎందుకంటే నేను ప్రజల్లోనే పనిచేస్తాను, గ్రామ పంచాయతీ వర్కర్గా పనిచేసేది. అందుకు నేను ప్రజలకు సేవ చేయాలని నా ప్రేమతో, విన్నావా, అన్ని పనులు నాకు తెలుసు కాబట్టి నేను సర్పంచ్గా పోటీ చేసిన. ప్రజలు కూడా నాకు సాయం చేస్తారని, విన్నావా, కోరుకుంటున్నా. నాది కత్తెర గుర్తు, విన్నావా, పేర పుష్పలత. నాకు కూడా ప్రజల మద్దతు ఉన్నది, విన్నావా. నాకు పెట్టుమని చేసిండ్లు, ఖచ్చితంగా నేనే గెలుస్తానని నేను ఊహించుకుంటున్నా.
ఓకే, ప్రజలకు మీరు ఏం హామీ ఇస్తున్నారు సార్?
ఏమామంటే పైపులను కానివ్వండి, లేకపోతే బల్బులు కానివ్వండి, లేకపోతే సీసీ రోడ్లు కానీ, లేకపోతే ఏదున్నా నాకు అన్నీ తెలుసు కాబట్టి అవి ఎట్లనన్నా ఏనన్నా గెలిచిన తర్వాత కష్టపడన్నా చేయాలని నా తపన.
ప్రచారం వెళ్తున్నారు, ప్రచారం ఎలా ఉంది మీకు?
ప్రచారంలో ఏం చెప్తున్నా అంటే, నేను ఇది అది చేస్తాను అంటలేను. ప్రజలు మన వ్యక్తి నచ్చితే ఓటేయండి, నచ్చకపోతే ఓటేయకండి. 10 రూపాయలు లంచం అవసరం లేదు, ఏది అవసరం లేదు. నా వ్యక్తిగతంగా వాళ్ళకి ఎంత సాయం ఉన్నదో నేను అంత చేసి పెట్టాను.
మేజర్గా గ్రామ పంచాయతీకి మీరు నిధులు వస్తే ఏం చేస్తారు మొదట ఫస్ట్ వన్ నెలలో?
నెలల ఏది నేను ఇచ్చినా గ్రామ సభ ఏజెండా మీటింగ్ పెట్టుకున్నా, గ్రామ వార్డులందరిని పిలుచుకొని, ఏ గ్రామంలో ఏ ప్రాబ్లం ఉన్నదో వాళ్ళందరినీ పిలుచుకొని, వాళ్ళకి ఏది అవసరం ఉన్నదో ఆ లైన్ వాళ్ళ నేను పోవాలని తపన నాకు ఉంది సార్. జక్కులపల్లి ప్రజలకు నేను చేతులెత్తి నమస్కరిస్తున్నాను. నేను ఇండిపెండెంట్ పెట్టుకున్నా కాబట్టి నేను ప్రజల సేవ చేస్తున్నా. భారీ మెజార్టీతో గెలిపించగలరని అందుకు నమస్కారం చేస్తున్నాను సార్.